జైల్లో అంటే మీరు ఏం చేసేవాళ్ళు రోజు ఏదైనా ఫ్రీడమ్ ఇచ్చేవాళ్ళ లేకపోతే సెల్లోనే చేసేవాళ్ళు అంటే తెల్లారితే వచ్చేవారు కానిస్టేబుల్ పోలీసు పాకిస్తాన్ లేపి మొక్కలకి నీళ్ళే గంట పోసేవాళ్ళం ఓకే తర్వాత గడ్డి గంట తివాళ్ళం గడ్డి గార్డెనింగ్ వాళ్ళు పాకిస్తాన్ ఖైదీలతో నీళ్ళు జల్లేస్తారు వాళ్ళు జల్లిసి కర్రకి గోనకి చుట్టేసి ఎలాగా అలికినట్టుగా అలా పేసినట్టు చేపిస్తారు మాకు నీళ్ళు మోయమంటారు మాకు ఓకే ఆ నీళ్ళు మోస్తాం గంట రెండు గంటల పని ఉంటుంది మళ్ళీ లోపల తీసుకెళ్లి అలా లేచేస్తారు ఇప్పుడు మీరు ఒకవేళ ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలంటే ఉత్తరాలు వైపే మీకు కమ్యూనికేషన్ లేకపోతే ఫోన్తో ఫోన్ ఏం లేదు ఉత్తరాలు వైపే అండ్ అది పంపించడానికి ఎంతసేపు పట్టేది మీరు ఒకవేళ ఒకసారి రాసిన తర్వాత ఉత్తరం రాసిన తర్వాత చేరడానికి ఎంత టైం అంటే మేము దొరికిన తర్వాత వాళ్ళు ఇండియా వాళ్ళు ఉన్నారు దాంట్లో ఉత్తరాలు కూడా మేము అదే నెల రెండు నెలలకి ఒక్కొక్కసారి లేట్ అయితే మూడు నెలలు కూడా వస్తుందని చెప్పారు మేము కూడా లెటర్లో రాసాం ఇలా అనుకోండి అంటే ఏట పూర్తి అయిపోయింది అదే రోజు తెల్లారిసరికి వచ్చేళ్ళని టైంకి అనుకోకుండా దొరికిపోయాం ఇలా జరిగింది ఒక పక్క బాధగున్నా లోపల దిగుమింగుకొని మీరు శుభ్రంగా ఉండండి అని వాళ్ళు చెప్పాం అప్పుడు ఇప్పుడు ప్రెగ్నెంట్ అప్పుడు అదే రావాలనుకుంటాను ఇంకా వచ్చి రావాలనుకుంటా ఇంకా దొరికిపోయింది జాగ్రత్త చెప్తూ వాళ్ళ పడే ఆవేదన కూడా మాకు కనిపించింది లెటర్ జాగ్రత్తగా ఉండండి ఇక్కడ మాకేం పర్వాలేదు కానీ పోరాటం చేయండి అంటే అక్కడ ఏంటంటే జాగ్రత్తగా ఉండండి వీళ్ళు పోరాటం చేయమంటే మాకు దయవరించి చెప్తూ వాళ్ళకి బయటికి తీసుకురావడానికి పోరాటం చేయండి నేను ఒక ఆవిధ కనిపించేది మాకైతే ప్రెట్నెన్స్ కదా అయినా సరే ధైర్యం చేసి ఎక్కడ పొలిటిక్స్ మీటింగ్ ఉన్నా సరేమో వెళ్ళేదేమో ఉంటది ఏమో అరే ప్రెగ్నెన్స్ కదా లేడీ కదా పాప మా వాళ్ళ హస్బెండ్ దొరికిపోయారు అనేసి ఒక సంపతి ఉంటుంది అని ధైర్యం చేసి వెళ్ళిపోయేద్దాం దగ్గరికి వెళ్ళిపోయేదాన్ని అందరూ మీ హస్బెండా కొడుకుతూ ఉన్నావా అయ్యో పాప అనేవారు ఏమో సింపితే ఉంటుంది కదా సార్ అంటే వీళ్ళకి అక్కడ తీసుకెళ్దాం ఢిల్లీ వరకైనా తీసుకెళ్దాం అంటే సింపతి ఉంటుంది ఏమనేసి నేను గర్భవతితో ఉన్నప్పుడు కూడా వెళ్ళేదాన్ని నైన్ మంత్ వరకు నేను పోరాటం డెలివరీ ముందు వరకు కూడా నేను పోరాటం చేశాను వాళ్ళు రావాలని సో మీరు అక్కడ ఆంధ్రాలో తిరిగారు ఇలా పొలిటికల్ మీటింగ్స్ అదైన ఉంటే ఆ తర్వాత గుజరాత్ వరకు కూడా వెళ్ళారు కదా ఢిల్లీ వరకు ఢిల్లీ వరకు వెళ్ళారు గుజరాత్ గుజరాత్కి వెళ్ళాం ఢిల్లీ వరకు స్టేట్లకి ఫోన్ల వరకే వెళ్ళలేదు డెలివరీ అయిపోయిన తర్వాత ట్వంటీ డేస్ పాపకి ట్వంటీ డేస్ పాపకి ఇంటి దగ్గర వదిలేస్తే దాన్ని ఢిల్లీ వెళ్ళాం ఢిల్లీ వెళ్ళిన తర్వాత అంటే అందరూ అనేవారు ఇతను కూడా లెటర్లో రాస్తారు ఢిల్లీ వెళ్ళండి ఢిల్లీ వెళ్తే మనకి వచ్చే అవకాశాలు ఉన్నాయని ఇతని లెటర్లో రాసేవారు అనమాట రామారావు గారు సరేలే డిలే కొంచెం అది పేద పరిస్థితి కదా సార్ ఢిల్లీ అంటే మాకు తెలియదు బాస్ తెలియదు ఎలాగెళ్ళాలో తెలియదు అలాగ ఉన్నప్పుడు కొంతమంది అదే పోలీస్ వచ్చి ఇలాగ రండి అక్కడ మీకు పని జరుగుతుంది ఏమవ్వదు గైడ్ చేయడానికి ఒక అతను వచ్చి వెళ్ళండి అంటే సరేలే ంత చేసి ఇదే చేయలేము అనేసి ధైర్యం చేసి వెళ్ళాం ఢిల్లీ ఢిల్లీ వెళ్ళిన తర్వాత అక్కడ అంత ఢిల్లీ వెళ్ళిన తర్వాతే వీళ్ళు బయటకు వచ్చారు అంతవరకు ఆ పద్నాలుగు నెలలు అక్కడే ఉన్నారు అతను అంబాసిడర్తో అక్కడ అంబాజడర్తో మాట్లాడడం కానీ ఉన్నారు అనడం కానీ మెయిన్ మాకు బాధ కలిగించింది ఏంటంటే మా దాడి ఆ దాడి ఇలాగ మార్నింగ్ ఇలాగా టీవీ వేసాను ఇలాగ మన ఇండియాకి ఆర్మీకి ఇలాగ ఉగ్రవాదులు చంపేశారు ఆత్మహత్య దాడి అయింది తర్వాత అవునా ఎందుకు అనేసి వీళ్ళకి ఏం చేస్తారని ఇదో బాధ మళ్ళీ అక్కడ మరి ఇండియన్స్ ఉన్నారు కదా సార్ ఏ చేస్తారని బాధలు ఉన్నప్పటికీ లెటర్స్ ఆగిపోయి త్రీ మంత్స్ వచ్చిన లెటర్స్ బాగానే వచ్చి ముందు లెటర్స్ కంటిన్యూ అయ్యాయి పంపించింది అతనికి వెళ్ళేది అతను పంపించింది మాకు వచ్చేది కానీ పుల్వామా దాడి తర్వాత స్టాప్ అయిపోయింది త్రీ మంత్స్ వరకు ఒక్క లెటర్ రాలే ఇంకా మాకు ఇంకా టెన్షన్ ఇంకా ఎక్కువ అయిపోయింది అదో బాగా అనేసి ఇలాగ మరి ఇంకా లేదు గొండా దగ్గర ఢిల్లీ వెళ్ళిపోదాం అనుకుని అందరం ట్వంటీ ఫిఫ్టీ ఉమెన్స్ అందరూ ఇంకా లేదు పదండి అనేసి ఇరవై రెండు మంది వెళ్ళిపోదాం లేదు ఇంత మా డబ్బులు అనుకుని పదండి అనేసి ముందడిగేస్తామంటే ముందు అడిగేసుకుని వెళ్ళిపోయామంటే వచ్చిన ద్వారా అందు వెళ్ళాం అక్కడికి వెళ్ళిన తర్వాత చేసాం కదండి విదేశాంగ తిరిగి కల్పించాము ఇంగ్లీష్ రాదు కదా ఏదో మా తెలిసిన భాషలు అంటే అతను మా కన్నీలు దుకు చూసి అతనికి అర్థమైపోయింది అనమాట ఓ ఇంత బాధపడుతున్నారని ఏడుస్తాను మా మా ఆ చెప్తూ మా కళ్ళని నీరు వచ్చేస్తుంది అది చూసి అతను తట్టుకోలేకపోయారు వెంటనే ఫోన్ పాకిస్తాన్ చేశారు మన ఇండియా అంబాసిడీ చేసిన తర్వాత పర్లేదు ఉన్నారు ఇలా వస్తారు అని చెప్పారు జనవరి కల్లా వచ్చేస్తారు అన్నారు మా దగ్గర చెప్పారు జనవరి కల్లా వచ్చేస్తారు రాకపోతే మీకే పాకిస్తాన్ నేను తీసుకెళ్తాను నేను భరోసా ఇస్తాను నేను మాట ఇచ్చిన తర్వాత అప్పుడు ఇంకా హ్యాపీ అంతే అతను ఎన్నట్టు జనవరి కల్లా మాకు ఫస్ట్ కల్లా

మీకు ఆ టైంలో ఎలా అనిపించింది సడన్ గా పేరు డిఫరెంట్ గా ఉన్నప్పుడు ఇరవై రెండు మంది ఇరవై ఒక మంది వెళ్ళిపోయి నన్ను వదిలేస్తే అని ఒక ఇది వీళ్ళు కావాలని వాళ్ళకి రాస్తే రేటు చెప్పలేం పాకిస్తాన్ వాళ్ళు పేరు గనగల రామారాకే గంగల్ రామారావు వచ్చింది గంగల్ రామారావు వస్తే మరి పేరు డిఫరెంట్ అయితే ఖచ్చితంగా వదిలేస్తారని అంతా ఇండియా వాళ్ళు ఉన్న వాళ్ళు పాత వాళ్ళు నాకైతే రాత్రి వాళ్ళు నిద్ర రాలేదు ఇరవై రెండు మందిలో ఇరవై రెండు నా పేరు రాకపోతే నాకు వదిలేస్తే నాకు నిద్ర పట్టట్లేదు తినాలనిపించట్లేదు అప్పటికే పద్నాలుగు పదిహేను నీళ్ళు అయిపోయింది సంవత్సరం దాడిపోయింది అప్పటికి ఇలాగ అయిపోయాం సన్నగా అయిపోయాం వాళ్ళు వాళ్ళు చపాతీలు చపాతీ ఏదో కలుపుతారంట అక్కడ జైల్లో అది మనకి ఏదో బరువు మొయ్యాలని మొయ్యలేమంట ఆవేశం వచ్చేస్తుంది అంట వాళ్ళు చెప్పిన మాటలే అప్పటికే సన్నగా అయిపోయాం తర్వాత నూటంటి కూడా బ్లడ్ వచ్చేస్తుంది ఏమంటే టెస్టులు చేస్తే వేడి వాళ్ళు అన్నారు ప్రాబ్లం లేదంటే కొద్దిగా ఆపియకుండా ఉన్నాయి అలా అంటే చాలా భయం వేసేది వాళ్ళకి

ఒక రూమ్లో తీసుకెళ్ళి ఇంకోటి బాంబే చేస్తారు మనం చంపేస్తారని అంటే చాలా భయం వేసేస్తుంది అప్పుడు ఇంకో అందులో ఉన్న కానిస్టేబుల్ ఉంటారు కదా కొందరు పాకిస్తాన్ పలు ఆయన లేదు అక్కడ మీ ఇండియా కూడా మా పాకిస్తాన్కి అయితే చంపేశాడు కదా ఇక్కడ మీ వాళ్ళకి ఏం జరగకంటే మీరు అందరికీ రూమ్లో పెడతాను మీరు జడ వద్ద చెప్పాడు అప్పుడు అప్పుడు కొద్దిగా గూప్రో పీర్చుకున్నాను అండ్ మీకు జైల్లో ఇప్పుడు డబ్బుల్లో ఇప్పుడు ఈ ఉత్తరాలు పంపించడానికి ఆ అమౌంట్ ఎలా మీకు పెన్నుల మీద పేర్లు చేస్తాను నేను ఒక్కొక్కరు ఒక్కొక్క పని నేర్చుకున్నాను నాకైతే రెండు వారాలు పెట్టింది టైం ఓకే ఇప్పుడు నాకు చైతన్య పెన్ను పైన దారంతో నాకు చైతన్య పేరు వచ్చేస్తుంది సాయిపాలు అంటే ఒక మీద రెండు పేర్లు రాస్తే రెండు పేర్లకు రెండు వందలు ఇస్తారు ఒక్క పేరు అయితే వంద రూపాయలు ఇస్తారు అలాగే అలాగే రోజుకి ఐదారు పెన్నులు అలా చేసేవాడిని ఆ పెన్నులు వాళ్ళకి ఇస్తే ఖైదీ లేడు చేస్తారు వాళ్ళకి బేల్ మీద వెళ్తారు కదా కోర్టుకి వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తారు కదా ఆ డబ్బులతోటి మేము ఏంటంటే అప్పుడప్పుడు ఏదో గుడ్లు తెచ్చుకోండి కానీ మాంసం కానీ తినడం కానీ ఇరవై రెండు మందికి మన మెయిన్ లీడర్ అని కదా వాళ్ళ గిడ్డలకి కానీ వాళ్ళ డ్రింకులు కానీ బిస్కుట్లు కానీ ముసలి వాళ్ళకి తెలియదు కదా వాళ్ళకి వాళ్ళకు డబ్బులు ఇచ్చేవాడిని గిడ్డలకి సో ఒక్క ఉత్తరం పంపించడానికి ఎంత ఎంత అయ్యేది మీకు ఒకసంటే ఒక రెండు మూడు వందల ఐదు వందలు అంటే మా దగ్గ డబ్బులు ఉండేమో అని తెలిసేవో ఖర్చులు మట్టి పని చేస్తుంటాను అలాగే ఇచ్చి అలాగే అంటే ఎన్ని పేజీలు రాయొచ్చు ఓకే ఒకసారి ఎన్ని పేజీలు పంపించు పంపించు ఉత్తరం అంటే వైట్ పేపర్ మీద రాసి లోపల కవర్లో పెడతాను మినిమం అది రెండు రెండు పేపర్ రెండు పేపర్లు ఇరవై రెండు మంది రెండు పేపర్లో రాసి పంపించాలి అంటే ఒక్కో ఇద్దరేస్తే ఒక్కో ఉత్తరం ఉంటుంది ఇరవై రెండు మంది ఎవరిదా ఇద్దరేసి జాయింట్ పడేవాళ్ళం ఓకే ఇంకా డబ్బులు లేనప్పుడు సర్దుకుండోళ్ళం మనగా బట్టి అటు పెట్టి అలాగే అడ్జస్ట్మెంట్ అయ్యేవాళ్ళం మీరు ఒక్కొక్కరికి ఈ ట్రిప్ అయితే నువ్వు లెటర్ పంపిస్తే నెక్స్ట్ ట్రిప్ నేను పంపుతాను ఆహా మళ్ళా మాకు కంప్రమైజ్ అయ్యి అడ్జస్ట్ చేసుకునే ఓకే అండ్ మీ పాప ఫోటో ఫస్ట్ టైం ఎలా చూసారు అక్కడ అంటే పేపర్ లో కటింగ్ చేసి ఉత్తరాలు పెట్టి పంపించారు ఆవిడ అంటే అక్కడ ఏమేమి జరుగుతుంది ఊర్లో ఓకే పెట్టేసి పంపించేదాన్ని అది చూసి అందులో చూసారు అది పాప మీరు కావాలని అలా అలా ఫోటో అంటే ఫోటో కావాలనే కాదు పెట్టారు భయపడకండి మీకు తీసుకొచ్చే బాధ్యత మాది ఒక ధైర్యం చెబుతూ లెటర్ రాసేవారు ఇక్కడ మేము భయపడే వాళ్ళకి భయపెట్టేస్తాము వాళ్ళు ఇంకా భయపెట్టేస్తారు కదా అనేసి ఒక పోరాటం చేస్తాం మీరు జరగకండి ధర్నాలు చేస్తాం అనుకోని పాప ఫోటో కట్ చేసి పెట్టేసి పంపించారు జైలు అయితే చాలా బాధ అంటే ఆ పాకిస్తాన్ ఖైదీలకి పడుకుని పెట్టి చెట్ట పైకి ఎత్తేసి పట్టుకొని పెద్ద బెల్ట్ ఉంటుంది ఇలాగ బయదేసేవారు అమ్మఒ సత్యం బావ సత్యం అంటే మేమేటి మనకి అలాగ కొట్టేస్తారని మేము జడిసిపోయాం ఈ చెట్ట పైకి ఎత్తేసేవారు సాపేసారు కింద పడుకుని పెద్ద బెల్ట్ ఉంటుంది కర్ర పట్టుకొని తిడ్డి ఉంటుంది అలాంటి బెల్ట్లో అలా కొడుతూ అమ్మఒవ సత్యం పది దెబ్బలు ఉంటాయి అలాంటివి మనకి ఇండియా వాళ్ళు కూడా అలాగే కొడతాను జడిసిపోయాం ఫస్ట్లో మేము వెళ్ళేటప్పటికి మొక్కలకి నీళ్ళు పోస్తుంటాం కదా ఆ పక్కన వాళ్ళకి అది ఏం చేసాడో మనకు తెలీదు అలా కొడుతుంటే అలాగే మనకి కూడా కొట్టేస్తారని భయం వేస్తుంది ఫస్ట్లో వాళ్ళు అన్నారు మీకు ఇలాగ కొట్టరు మీరు ఇంకా ఒకసారి సార్లు తప్పులు చేస్తే మీకు కొడతారు తప్పులు అంటే జైల్లో కానీ మా ఇరవై రెండు మందిలో కానీ ఇంకా గుజరాత్లో ఉన్నారు ఇండియా వాళ్ళు కదా అయ్యే బాత్రూమ్ దగ్గర బట్టలు ఉద్దుకున్నప్పుడు కానీ మనలో మనం కొట్టుకుంటే ఒకసారి కుదిలేస్తారు రెండేసరికి గడికి గడికి ఒక మనిషి మూడు తప్పులు చేస్తే మీకు కూడా అలాగే పడుతుంది అంటే అప్పటి నుంచి గొడవలు కూడా బాత్రూమ్ దగ్గర అలాగే అడ్జస్ట్మెంట్ అయిపోవాలి అలా కుట్టేస్తారు మీరు ఒక్కొక్కరికి ఎలా సమాధానం చెప్తారు అక్కడ ఎన్ని రోజులు ఉన్నప్పుడు ఎలా మీరు సమాధానం ఏంటి వరకు కూడా నేను ఇరవై రెండు మంది ఉన్నా నీ వాళ్ళని ఇలా ఇలా జరిగింది మా డ్రైవర్లు కూడా నీ వెంట వచ్చారు

నేను అతను సేటి ఫోన్ చేశాను సార్ అక్కడికి చేసిన తర్వాత ఇలాగ అంటే బాస వచ్చిన వాళ్ళతో మాట్లాడించాను ఇలాగ చెప్పండి డెలివరీ టైం ఉంది కదా అతనికి ఏమైనా అమౌంట్ నేను వెయ్యను అంటే కొంచెం కోపంగా మాట్లాడేవారు వాళ్ళు నేను వెయ్యను పట్టించుకోలేదు వాళ్ళ సేట్లో ఇలా ఒక పరిస్థితి రాలేదంటే కూడా మీకు చాలా కష్టాలు వస్తూనే ఉంటాయి కదా మీకు రోజు రోజులకి ఇలా మీరు చెప్పినట్టు ఎలా తుఫాన్ వస్తుంది ఇదన్నీ మీరు చూస్తూనే ఉండాలి తుఫాన్ వచ్చింది అక్కడ చేస్తుండగా తుఫాన్ వచ్చింది తర్వాత యాంటీ అని వైర్లెస్ పిడిగి పడ్డా తిరిగిపోయింది చాలా ఇబ్బంది పడ్డాం తర్వాత బోటు మొత్తం నీరు అయిపోయింది చాలా ఎదుర్కొన్నాం అన్నీ ఒక్కొక్కసారి బోట్లు మునిగిపోతున్న టైంలో పక్కన బోట్ వచ్చి మనుషులకి మనుషులు కాపాడేవారు బోట్ మాత్రం మునిగిపోయింది కానీ అక్కడ పక్కన బోట్ లేకపోతే ప్రాణాలు కూడా ఇదని వాళ్ళు చెప్పినప్పుడు మీరు మీ ఆయన దగ్గర అడగలేదా మీరు ఎందుకు పని చేస్తున్నారు మాతోనే ఉండండి ఏమైనా పని చేయండి మీరు అట్లా ఏమి అడగలేదా లేదు మేడం అలాంటి ఉపాధి అక్కడ లేదు మా సైడ్ లేదు అక్కడికి వెళ్తేనే మాకు మేము అంటే ఇక్కడ అక్కడ రూపాయలు ఇక్కడ ల్యాండ్ ఒక పని మనం చేసుకోవాలి చాలా మంది డిగ్రీ ఇవన్నీ చదువుకుని ఉన్నారు చాలా మంది జాబులు రావట్లేదు ఎస్టీ జాబితాలో ఏదో చేరిస్తే మాకు జాబులు అంట అంటారు కానీ చదువుకున్న జాబులు రావట్లేదు అందుకే ఎక్కువ వలసలు వెళ్ళిపోతున్నారు చాలా మంది చదువుకున్న వాళ్ళు కూడా వెళ్ళిపోతారు వీళ్ళ అబ్బాయి కూడా చదువుకుంటారు చాలా మంది డిగ్రీలు ఇంటర్లో చదువుకున్న జాబులు రాకెళ్ళిపోతానమ్మా మంచిగా ఎస్టీ జాబితాలో చేరిస్తేనే ఆ జాబులు అంటే దానికోసం ప్రయత్నిస్తాను కానీ ఎవరు సరిగ్గా పట్టించుకోవట్లేదు ఎందుకంటే మాకు జాబులు రావట్లేదు అర్థం కాదు సో మీరు శ్రీకాకుళం నుంచి లెటర్స్ పంపిద్దాం అనుకున్నారు కదా పాకిస్తాన్కి అప్పుడు జైల్లో ఉన్నప్పుడు అప్పుడు ఇక్కడి నుంచి లెటర్లు పంపించడానికి ఏదైనా ఇబ్బంది ఉండిందా ఇబ్బంది ఉంది ఇక్కడి నుంచి లెటర్స్ అంటే వాళ్ళు అడ్రస్ రాశారనమాట ఇలా పంపించండి టూ అడ్రస్ బ్రహ్మ అడ్రస్ అనేటు ఉంటుంది ఇలా పంపించండి అని రాశారు అలాగే మేము పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి ఇలాగ రాస్తే పాకిస్తాన్ రాస్తే వాళ్ళు చదివారు పాకిస్తాన్ ఏంటి పాకిస్తాన్కి మీకేం సంబంధం మీరు పాకిస్తాన్ లెటర్ వేయడం ఏంటి ఇలాగ అడిగేవారు అనమాట చాలా ఇబ్బంది పెట్టేశారు టూ త్రీ డేస్ వాళ్ళకి ఇలాగే ఇబ్బంది పెట్టేస్తే మేము ఈ స్టోరీ మొత్తం చెప్పిన తర్వాత వాళ్ళు ఒప్పుకున్నారు అప్పుడు ఒప్పుకున్నారు తర్వాత మేము ఏదో పాకిస్తాన్ నుంచి వచ్చినట్టు వీళ్ళు పాకిస్తానులు ఈడు మెట్వి పాకిస్తాన్ అనేసి వాళ్ళ కోసం అడిగేవారు చాలా ఇబ్బంది పెట్టేశారు తర్వాత స్టోరీ మొత్తం చెప్పిన తర్వాత అప్పుడు అప్పుడు నమ్మారు నమ్మారు అంతే మీ ఫ్యామిలీ ఎవరు చెప్పలేదా మీకు ఇలా సేపులు పట్టుకున్న వాళ్ళని పెళ్లి చేసుకోకూడదు ఇలాగే ఉంటుంది మీకు ఇదన్నీ ఎందుకు లేదంటే ఎందుకు లవ్ లో పడుతున్నారు మీరు ఇలా రిస్కీ లైఫ్ లో ఉన్న వాళ్ళతో అలాగే ఎవరు చెప్పలేదా అదే మీరు ఎవరు చెప్పలేదా అమ్మ నాన్న వాళ్ళు ఎవరు లేదు ఇక్కడ ఉన్న వాళ్ళు లవ్ లో ఉంటాం కదా ఉంటే అతనే కావాలన్నట్టు ఉంటది అంతే ఎంత రిస్క్ అయినా పర్లేదు అతనే కావాలి మన తండేల్లో సత్య అండ్ రాజు లాగే ఒక రకంగా సార్ ఇప్పుడు మేము పాకిస్తాన్ దొరికి భారతదేశం మొత్తం తెలుసు కదా ఈ కథ తీయాలని మీకు ఎలాగ మా ఇంటికి రావడం తినడం చేయడం చాలా హ్యాపీ అనిపించింది మీకు ఎలాగ ఆలోచన వచ్చింది తీయాలని ఎంతమంది తెలుసు కదా చాలామంది ఉన్నారు ఎవరికి ఆలో రాని ఆలోచన మీకు వచ్చింది లేదు చాలా అంటే ఫస్ట్ నాకు చందు ఈ కథ చెప్పిన తర్వాత కార్తిక్ వచ్చి నాకు ఐడియా చెప్పాడు ఆ తర్వాత చందు నాకు నేను సినిమాలో ఇలా ఇలా ఒక స్క్రీన్ ప్లే ఇలా దిద్దామనుకున్నాను చెప్పిన తర్వాత బాగా ఎక్సైట్ అయ్యాడు వెంటనే మనం శ్రీకాకుళంకి వెళ్ళి మత్స్యలేశంకి వెళ్ళి అందరినీ కలుద్దాము అక్కడ అక్కడ వాళ్ళని కలిస్తే నాకు ఇంకా మంచి ఐడియాస్ వస్తాయని చెప్పి అక్కడ వచ్చి మీతో ఆ రోజు స్పెండ్ చేయటం జరిగింది ఆ తర్వాత వైజాగ్కి వెళ్ళి పోర్ట్లో మళ్ళీ సముద్రంలోకి వెళ్ వెళ్ళటం అదంతా జరిగింది కానీ మిమ్మల్ని వచ్చి కలిసాక నాకు అర్థమైంది ఈ క్యారెక్టర్లో ఈ కథలో ఇంకా ఎన్ని లేయర్స్ ఉన్నాయి ఎన్ని కష్టాలు ఉన్నాయి ఎన్ని హై పాయింట్స్ ఇన్స్పిరే ఇన్స్పిరే ఇన్స్పైరింగ్ ఎలిమెంట్స్ ఎన్నో ఉన్నాయని తండేలు అంటే దాని మీనింగ్ ముందే మీకు తెలుసా లేదు తండేలు అంటే అంతకుముందు తెలియదు తండేలు అంటే మనకి ఈ బోట్ క్యాప్టెన్ లీడర్ అనేది ఒకసారి నాకు కథలోకి కొచ్చాకే తెలిసింది అంతకుముందు తెలియదు మాకు అక్కడ తండేలు అంటారు గుజరాత్లో అదే ఆంధ్రలో మాకు తండేలు తండేలు అంటే చిప్పి నడిపించే వారిని తండేలు అంటారు అక్కడ అందుకే ట్రైలర్ లో కూడా డైలాగ్ వేసాం తండే తండేలు అంటే ఓనరా కాదు లీడర్ చాలా బాగా అయితే సార్ అక్కడ ఎంత బాధపడ్డాము అంత హాపీ ఉంది ఈ రోజు ఎందుకంటే అది ఒక జీవితంలో పొద్దులుగా మా రియల్ స్టోరీ ఇప్పుడు మేడం మీకు అంటే మేమైతే రియల్గా అన్నీ మా బాధలన్నీ తెలుసు మాత్రం నేను మేము పడే ఆవేదన కానీ మీకు ఎప్పుడైనా షూటింగ్లో ఒక సీన్ చెప్పినప్పుడు అదే ఎమోషనల్ సీన్ చెప్పినాడు కానీ ఆ సీన్కి ఎప్పుడైనా మీరు ఎమోషనల్ అయ్యారా అరే వీళ్ళు ఎంత బాధపడ్డారన్నట్టు మీకు ఎప్పుడైనా అనిపించింది మాకు మీ వే ఆఫ్ లైఫ్ రోజు రోజు మీరు ఎలా గడుపుతున్నారో అదే నాకు ఒక పెద్ద ఆశ్చర్యం మీరు ఎలా చెప్తారు నేను రోజుకి తుఫాన్ అక్కడ వస్తుందా ఏమవుతుంది అని ఒక రోజు రోజుకి ఎలా మీరు గడపగలుగుతారో నెక్స్ట్ రోజు లేచి అది నిజ లైఫ్లో నేను అది చేయగలుగుతాను అంత నాకు నాలో ఆ శక్తి ఉందని నాకు తెలియదు సో ఒక్కొక్కసారి అలా చేసినప్పుడు మనం ఫిల్మ్లో నాకు ఈ ఆలోచనే వస్తుంది వీళ్ళకి ఎక్కడి నుంచి ఆ ధైర్యం వస్తుంది ఎందుకంటే మన నార్మల్గానే మనం అందరికీ ఒక ఇలా ఒక పరిస్థితి వస్తుంది అని మనకు తెలీదు అక్కడ అలా ఉన్నప్పుడు మనం ఎక్కడ వెళ్ళాలి ఎక్కడి నుంచి షు చేయాలి ఎక్కడ అక్కడి దాకా వెళ్ళాలి వాళ్ళని ఎలా బయట తీసుకురావాలి అనేది ఒక పెద్ద ఒక మనమే మన లోపల చెప్పాలి లేదు ఇది అయిపోతుంది ఇది అయిపోతుంది మన అలా ఈ థాట్ని వదలకూడదు మధ్యలో సో అది మీరు అందరూ ఎలా చేస్తారు అని ఆ థాటే నాకు ఉంది నాకేం కష్టం అనిపించట్లేదు బట్ మీరందరూ ఎంత కష్టం తీసుకున్నారో అదే నాకు ఆశ్చర్యం వచ్చింది ఎమోషనల్ అయ్యారా మీరు చెప్తారు కదా అండ్ ఏ డైలాగ్ ఎమోషనల్ అయ్యారా చెప్పేటప్పుడు మన మనం కొన్ని విషయాల్లో మీరు చెప్తున్న దాంట్లోంచి తీసుకున్నాము కొన్ని విషయాల్లో మనమే ఒక డ్రామా లాగా తీసాము సో ఆ డ్రామాలో ఎక్కడ నేను లేదో ఎక్కడ నేను లేని సీన్స్ కొన్ని ఉన్నాయా అక్కడ నాకు చాలా బాధ అనిపించింది నా సీన్స్ ఏముందో అది వేరొక డ్రామాలో వెళ్తుంది బట్ నిజంగానే ఒక రోజు రోజుకి ఎలా వాళ్ళు ఏం జీవిస్తున్నారో కొన్ని క్యారెక్టర్స్ ఉన్నారు వాళ్ళకి జరిగిన పని వాళ్ళు చెప్తున్న మాటలు అన్నీ విన్నప్పుడు నాకు అప్పుడు బాధ అనిపించింది నాది కన్నా వాళ్ళది నేను విని చాలా బాధపడ్డాను మీరు ఢిల్లీ వెళ్ళటం ఆ ఎపిసోడ్స్ మీరు నాకు శ్రీకాకుళంలో చెప్పినప్పుడు చెప్పినప్పుడు బాగా ఇమోషనల్గా అనిపించింది మీరు ఢిల్లీకి వెళ్ళి ఎలా పోరాడారు అక్కడ అండ్ అది కాకుండా ఇంకోటి నాకు చెప్పారు సముద్రంలో ఉన్నప్పుడు ఒక పెద్ద షిప్ వచ్చి ఒక మీద ఒక చిన్న బోట్ అలా కొట్టుకొని అలా వెళ్ళిపోయింది కదా అది చెప్పినప్పుడు నాకు నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపించింది కొట్టుకొని పోయి అసలు ఆగలేదు కదా కొట్టుకొని అలా వెళ్ళిపోయారు కదా మీరెందరూ అందరూ కమ్యూనిటీ సో యునైటెడ్ అండ్ ఐ థింక్ మీలో ఉన్న శక్తి మీరు అందరూ కలిసి ఒకేలాగా ఉన్నారు కదా

నేను బోట్ ఆఫ్ చెప్పాను ఆ ఈ బోట్ ఆఫ్ చెప్పిన వంటర్లు అంతా నాతో నా వెనక పంపించారు ఈ రామారావు ఎక్కువ చేపలు పడతాడు ఈ నేత వెనకలు వెళ్ళండి చేపలు ఎక్కువ దొరుకుతాయి అనుకుని నాకు వెనకలు పంపించడం దొరికిపోవడం చాలా బాధాకరమైన విషయం అలా జరుగుతున్నాను సో లాస్ట్ క్వశ్చన్

ఒక సంవత్సరం పాటు మేము వెనకాల ట్రావెల్ ప్రతిదీ తిన్నా ఏం చేసారు అనేది ఒక సంవత్సరం పాటు ఫోన్ కాల్ అదే ఇక్కడ పాకిస్తాన్ వచ్చేసరికి ఇక్కడ అప్పటికి ఏడు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ఇప్పుడు చాలా ఉన్నాయి కదా ఇంకా ఇక్కడ తండ్రి లో కూడా ఇంకా బోల్డ్ కథ ఉంటుంది కానీ సార్ ఫైట్ చేయాలంటున్నారు కదా మీరు వెళ్ళి అక్కడ అక్కడ నుండి ఇక్కడికి వచ్చేసారు నేనేం చేశాను ఇంకా బోల్డ్ అని ఇంకా స్టోరీ ఉంది చెప్పండి జీవితంలో ఇది గుర్తుండే నచ్చిన విషయం ఏంటంటే మీరు ఉన్నారు కదా ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ ఎప్పుడు మీకు ఏ సినిమాలో చూడలేదు ఆ చిన్నఫాన్ సెట్ కానీ ఆ డ్రెస్సింగ్ స్టైల్ కానీ అనకా ఒక షూటింగ్ ఉంది కదా అక్కడికి వచ్చి అక్కడ చూసి నేను సాక్ అయిపోయాను అదే ఏ సినిమాలు వెళ్ళి అసలు

దీని మీరు అంటారు కదా అంటాం కత్తావా కర్తా పట్టుకుని అండ్ పెద్దలు వచ్చినప్పుడు ఇలాగ బోట్ వెళ్తారు కదా ఆ కత్తా ఆ తోటే అలా ఆగ్ లెవెల్ చేసుకొని వచ్చ ఐలస్ అనుకుని వచ్చి వడ్డికి వస్తారు ఓహో అండ్ ఎలా సింక్ అయింది అది మాకు క్యాప్చర్ వెనక ఐలెస్ ఈ విషయం మన చందు మునిటి అండ్ రైట్ శ్రీమణి శ్రీమణి గారి ఉజ్జి ఒక పాయింట్ ఉంది అది అయితే నాకు కదిలించింక్ అది ఉప్పు నీటి ముప్పును కూడా గట్టిగా దట్టి అంటే ఎంత అలలకైనా మీరు దాటుతారు కానీ కన్నీడు సుక్క దాట్లా పోతాడు అంత అక్కడైతే చాలా ఎమోషనల్ స్ట్రాంగ్ ఆ పాయింట్ అయితే నాకు పిచ్చి పిచ్చగా నచ్చింది చాలా బాగుంది సో మచ్ మీరందరికీ చెప్పాలి

మచ్చికూరలు జట్టు ఇల్లే వాళ్ళకేం తెలుస్తుందో ఒక నమ్మకం ఇంకా జట్టు స్పీడ్గా అవుతుంది జట్టు ఉంటే మాకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు కదా సార్ మాకోసం మత్స్యకూర కోసం ఏదేని ఒక మంచి పని చెయ్యండి సార్ అదేనే మీకు వీలైనంత అందరి కోసం మా కోసం అని కోసం మత్స్యకూరల కోసం ఇన్ని మంది హీరోలు ఉంటుండగా మీరు

మేము చేపల సార్ మా యాస వేరే ఉంటుంది అలా అక్కడ ఉంటుందిరా అనడానికి అక్కడ ఉంటుందిరా అనేసి మా మా బాస్ వేరే ఉంటుంది ఒక సిటీ వెళ్ళామనుకో మా బాస విని అరే చేపలరా అంటారు కొంతమంది ఊ మీ చేపలు అలా అంటారు కొంతమంది అంటే అంటారు అంటారు అనడానికి నాకు అలాగ రాదు ఒక్కో వేరే మా మత్స్యకారులు స్లాంగ్ వేరే వేరే ఉంటాయి మా స్లాంగ్ వేరేగా ఉంటుంది పక్కన మత్స్యకారు స్లాంగ్ వేరేగా ఉంటుంది అందులో అయితే ఎవరు మాట్లాడలేరు ఏమో కానీ మేడం గారు అయితే నాకైతే చాలా టైం మాట్లాడినట్టే మాట్లాడారు సైలెంట్ మేడం గారు అలాగే మాట్లాడతాము ఉంటదిరా అలాంటి వెళ్తాం రా అన్నట్టే సుమారా గారు చాలా థ్యాంక్ యూ సో మచ్ ఇది నాకు పెద్ద కాంప్లిమెంట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సక్సెస్ మీట్ మాత్రం శ్రీకాకుళం అది అది నా ప్రామిస్ సినిమా సక్సెస్ రిలీజ్ తర్వాత సక్సెస్ మీట్ కి మేము శ్రీకాకుళమే వస్తున్నాము అక్కడ వచ్చి కలిసి శ్రీకాకుళంలో సక్సెస్ మీట్ పెట్టి వెళ్తుంటే ఇరవై రెండు మందిని కాల్ చేసి వాళ్ళ సక్సెస్ మీట్ లో